అస్సలు ఎంత కుదిరండి బాబు.
ఎప్పుడు పుట్టావు నాన్న నువ్వు బంగారు? ఎంత వయసు? అదే
అమ్మ దీన్ని పుట్టించల్లా.
ఇది అమ్మ కూతురుదా?
అమ్మ కూతురు.
రౌడీ అక్కడ ఉందా?
అది రావిడి. ఇది మంచిదండి, చాలా శాంతం. అస్సలు పిల్లలు గుర్రం కూర్చున్నా మాట్లాడదు, అస్సలు అల్లరి లేదు, అస్సలు కట్టవలసిన పని లేదు, అల్లరి లేదు, పొడవడం లేదు, తండవడం లేదు, ఏమీ లేదు. ఒక డాక్టర్ ఇంజక్షన్ చేసిన ఇలా నుంచి చేయించుకుంటాం.
సాధు. అమ్మో, నువ్వు బంగారు తల్లి, నువ్వు బంగారు తల్లి.
అసలు ఆవుల్లో ఇంత శాంత గుణమైన ఆవుని.
చాలా స్పష్టంగా శాస్త్రాల్లో చెప్పారు, ఇది ఇలా అంటే దానికి మహదానందం, మహాపుణ్యం.
రోజు పొద్దుటే లేచిండి అన్నయ్య ప్రతిరోజు కడిగి పూజ చేస్తాడు, ప్రతిరోజు నాకు కడుగుతాడు ఈయన. ఎర్లీ మార్నింగ్ లేచి ఏమన్నా పడదు అసలు.
Very good, very good.
ఆయన ఏదో పెడతానని చూస్తుంది.
గోమాతకి నాన్న, నాన్న.
జై
అసలు సిసింద్రి లోపల ఉందండి.
అరే ఉందా? ఒకసారి ప్రణామం చేయాలి. తులసిదేవాయ ప్రియాయ కృష్ణ. తెలివైన ప్రతివాడింట్లో తులసి ఉంటుంది, బుద్ధున్న ప్రతివాడి ఇంట్లో గోమాత ఉంటుంది. బుద్ధిహీనులు రాక్షసులు మాత్రం గోవుని తింటారు. రౌడీ ఏం పేరు?
చిట్టి అంటామండి పేరు.
పొట్టి. నువ్వు పొట్టి చిట్టి.
విజయదశమిలో పుట్టిందండి, మీరే పెట్టిన పేరు. ఇప్పుడు దాకా మేము పేరు పెట్టుకోలేదు.
అవునా?
కరెక్ట్గా విజయదశమిలో 17వ తారీఖున పుట్టిందండి.
దా దా చిట్టి వెళ్దా.
మొన్న విజయదశమి,
అంతకుముందు విజయదశమి, మొన్నటి సంవత్సరం, ఒక సంవత్సరం అయింది.
ఒక సంవత్సరం.
దీని తల్లిని కోవిడ్లో ఉండగా తీసుకున్నానండి నేను. కోవిడ్లో ఉండగా కొన్నా. ఎంతోమంది అన్నారు అది చూడదావు ఎందుకు అమ్మే ఎందుకు అన్నారు. నేను అసలు నేను ఉన్నంతకాలం ఆవని అమ్మను అన్నాను. అది నేను వచ్చిన తర్వాత ఇది పుట్టింది. ఇది పుట్టిన తర్వాత ఇంకా అన్నయ్య దగ్గర ఉన్నాయి ఈ రెండు.
రౌడీ
దమ్మా చిట్టిదా,
రావా?
నన్ను కొడితే అది గారం ఎక్కువ. దా
గారం. రౌడీ రావా?
వెళ్ళు, కేకేస్తున్నారు స్వామి.
అరిగాను
ఇది తల్లి
కోపం వచ్చింది.
అరిగాను, కోపం వచ్చింది.
అది ఏమన్నా పెడితే తింటది.
నన్ను కొడుతుంది.
నన్ను కూడా అమ్మో నా జోలికి రాదు. అందులో ఏం లేదు, తింటాకి చూస్తుంది, పడుతుంది, మిమ్మల్ని పడుతుంది.
ఏమన్నా ఉన్నాయా పెట్టేవి?
పెట్టేవేమన్నా ఉంటే తింటదండి.
పండ్లు అక్కడ పెట్టాను కదా,
ఉన్నాయి ఉన్నాయి పళ్ళు.
ఎంత తేపను.
బాగా లోపల ఉన్నాయి పళ్ళు. బాబు అలా వీళ్ళు ఎలా
చిట్టమ్మదా పేరు ఏదో మీరే పెట్టండి, ఇంకా అదే పేరు కంటిన్యూ చేద్దాం. పేరు పెట్టుకుంది అప్పుడు చిన్నప్పటి నుంచి చిన్న బాగా షార్ట్ 16 అంగుళాలు పుట్టింది.
అబ్బా రౌడీ ఇలా రాను.
దమ్మా గేటు తీసేసుకుంటది.
అదే ఏది
పైపు కొట్టిని పైపు ఇప్పితేనే నీళ్ళు తాగదు, బకెట్లో నీళ్ళు తాగదు, లేదా పైపు కొట్టుకుని తాగుద్ది.
అయ్య బాబోయ్.
చిట్టి ఇగో చిట్టి.
ఇది వీడియో పెడతాను మీకు.
ఏ రౌడీ.
పని వచ్చి.
పైపు నువ్వే కొట్టుకుని నీళ్ళు తాగేస్తావా?
అదే తగ్గుతుంది.
ఆ?
పై పది కొట్టి నీళ్ళు తగ్గుతుంది. చిట్టమ్మ దా, దూకున్నాడు దా. ఇదిగో. ఏంటి జనం అంతా కొత్త కొత్త
రండి చంద్రెడ్డి గారు కూర్చోండి.
కూర్చోండి, రెడీగా కూర్చోండి.
మీరు ఎప్పుడైనా చూడండి, ఆవు యొక్క కళ్ళు చాలా గొప్పవి.
అమ్మదా.
ఆవు అందరికీ లాభకరం, అందరికీ ప్రయోజనకరం. గావో విశ్వస్య మాతర.
అదిగో.
అందుకే ఆవు హిందువులది కాదు, మనుషులందరిది.
ఇలా ఇలా ఇదిగో ఇక్కడ.
కొట్టి ఇలా రా.
పొట్టి.
అలా అంటే అట్టవద్దు కదా.
పెద్ద పెద్ద రంగులు పెట్టేది ఎవరిని కొత్త వాళ్ళు వస్తే. ఎవరిని గేటు దాటి రానది, ఎవరు వచ్చినా పెద్ద కేక పెడుతుంది. ఎవరు కొత్త వాళ్ళు వచ్చి మనిషి మనం వచ్చి ఇంట్లో మనిషి బయట
ఎవరో వచ్చారని పెద్ద పెద్ద కేకలు నేను రావాలి కదా చూసుకునే దాకా.
మనం చూసేదాకా అరుపులు ఆపుదండి. కొత్త వాళ్ళు ఆపుతుంది.
ఎవరు వచ్చారు చెప్పాలి.
చెప్పాలి అర్జెంటుగా 5 నిమిషాలు చెప్పారు.
ఎట్ట కొంచెం కోతకనం.
అమ్మో పెద్ద రౌడీ తిరగబెట్టద్దు ఆటలాడినప్పుడు ఓ పొడిచేసి తవిరేద్ద పట్టుకుని. చిట్టమ్మదా చిట్టుతల్లి దా ఇలాగా ఆయన కొడుతుంది ఆటల.
కానీ అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
నాన్న దీనికి ఈ రోజు నుంచి ఇటురండి, దాని వల్ల కూర్చుంటాను. కొట్టి ఉంటావా వెళ్ళిపోతాను కొట్టి అదే అంతే అలా ఏం లేదు.
అయ్ జరుగుతుంది మిమ్మల్ని. వెళ్దామా?
కొత్త కదా నాన్న.
ఇలా తీసుకురా.
కొత్త స్పర్శ పోలే పోలే, అది కొత్త స్పర్శ.
అని నువ్వు పక్కన కూర్చో ఉంటది. ఇలా అంతమంది ఒకసారి వచ్చి మూడు చూస్తుంటే ఏంటి అనుకున్నా.
ఇదిగో
బంగారు, నేను నీకు పేరు పెట్టమన్నాను కదా, పేరు పెట్టమన్నారు కదా నాన్న, అందుకని నీకు బృందావనంలో పేరు పెట్ట చేయకూడదు.
యాపిల్ ఒకటి
పేరు చెప్పనా నాన్న? చెప్పనా? అలా ఉంది మరి. శుభల పెట్టి శుభల శుభల శుభల
శుభల శుభల.
బృందావనంలో కృష్ణుడి యొక్క చాలా గోవులు, లక్షల గోవులు, అన్నిటికీ ఒక పేరు పెట్టి పిలిచేవాడు. అందులో ఒక పేరు శుభల.
శుభల.
శుభల ఇలా తినేద్దా? కట్ చేయరా? తింటావా నువ్వు?
యాపిల్ క్యారెట్లు.
యాపిల్ మొదలు.
పెద్ద ముక్క అయిపోయింది.
పెద్ద అయిపోయింది.
దాన్ని నోరు చిన్న సగం ముక్క పెడితే.
దా, ఎవరు దా. సుబలా, దా. ఏ? వద్దేనా? మూడు లేదా?
కొరికి లేదు.
పోనీ ఇప్పుడే సరే కొత్తది పెట్టాలా?
వస్తాను, 10 నిమిషాలు పడుతుంది.
ఇదిగో నాన్న సుబలా, సుబలా కృష్ణుడి స్నేహితుడు. నచ్చలేదా? వద్దా? ఆహా, ఇష్టం లేదు, మూడు లేదు.
ముందు మూడు తీసుకుంది కానీ పెద్ద అయిపోయింది మొక్క.
అవును, నీ ఇష్టం నాన్న.
తినేద్దండి ఆనందం. అంత కొత్తగా కనబడుతున్నారు.
మనం ఫోటో తీసుకుందాము, ఫోటో దిగాము. శుభలా, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న. వెళ్దాం.
అని.
మరొకసారి మంత్రం చెప్పండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
గోమాతా కీ
జై. లేదు, ఇంకా టైం అయిపోయింది.
నాన్న, వెళ్దాం. పండి
ఆయన ఫోటో తీశాను.
తీయండి.
ఫ్యాన్ పెట్టి.
కెమెరా బాగుంది.
ఫ్యాన్ అని కట్టిన సార్.
ఫ్యాన్ అడిగాడు.
నేను చంద్రారెడ్డి గారు అంటే మా ఫ్రెండ్ అండి, బాగా భక్తి అండి.
Sir, sir, sir.
ఇలా ఆవకరించి తీద్దాం అందరూ.
నేను నుంచి ఉంటుంది.
ఆవిడ నుంచి ఉంటుంది. అక్కడ నుంచి తీస్తారు. స్వామీజీని తీయండి ఫోటో.
అక్కడ ఆయన దగ్గర నుంచి.
అలా వస్తారా సార్ మీరు దాంతో?
వెనకాల.
కొత్త వాళ్ళు వస్తే మేము ఉండం, అదే దాని పాయింట్.
రేయ్, వదిలే, వదిలే, ఉండదు అది, ఆగ.
కొత్త వాళ్ళు వదిలే, కొత్త కదా. మనం దిగుదాం, రైట్.
సరే.
దా.
మనం బోర్డు దగ్గర నువ్వు వెళ్తా, నువ్వు దిగు ఒకటి.
ఒకసారి.
ఒక్క నిమిషం. మీ ఇద్దరు దిగండి. రైట్.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
అందరూ హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
మీరు కూడా ఒక 3 సార్లు చెప్పండి. సుబల.
శుభల.
సుబల.
శుభల.
సుబల.
శుభల.
సుబల అంటే మంచి బలం.
మామూలు దండం పెట్టుకోండి. పాలు కట్టుకోండి.
పెట్టుకోవచ్చు.
నాన్న, నాన్న, పాలు ముట్టుకోకూడదు. దగ్గర పెట్టు.
పాలు గట్టి తీసుకోరు. వచ్చేయండి అమ్మా. ఒకసారి
చిన్న పాలు సాయంత్రం వద్దులే నాన్న పాలు. ఇప్పుడు ఎందుకు ఎలా ఉంటాంగా మేము, ఇప్పుడు ఏం బస్సు ఎక్కేయట్లేదు, పడుతుంది చేస్తున్నాను.
ఓకే.
చికెన్ అది పైకి.
ఏ? నాన్న పడిపోయింది చక్కెర.
తీసుకో తీసుకో.
సాయంత్రం ఇద్దు. సాయంత్రం ఇద్దు.
ఫోటో దిగుతాను మళ్ళీ.
ఆ?
ఫోటో దిగుతా.
ఇటు నుంచోనా?
మీ ఎలా పడినా ఎలా అయినా పర్లేదు.
రండి, మన వెలుగు పడ అమ్మ నుంచో.
అలా నుంచి.
ఇంకెవరు వచ్చారు? మీ ఇంట్లో వాళ్ళు అయిపోయారు అందరూ. ఇంకెవరు ఉంటే రండి.
వదిన అక్కడి నుంచి.
తల్లి.
అక్కడ నుంచి. అలా తీసుకో.
రైట్. తులసి మహారాణికి గో మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై.
జై శ్రీరామ్.
తల్లి అమ్మ, అమ్మ. నిన్న ఉడత నాన్న మరి చూపించాను రైల్లో.
ఏయ్.
ఉడత దాని పిల్లని పాము ఎత్తుకుపోతే ఆ పాముని అది కొరిచి కరిచి చంపేసింది.
నువ్వు తినేస్తావా?
నిలే చాలా తిన్నా కదా.
నేను మళ్ళీ పెడతాను.
ఐదు యాపిల్ కాయలు అక్కడ ఉన్నాయి.
ఉన్నది.
తింటారు.
ఉన్న ఆ పేర్లు.
గురుగారు వేస్తారు, ఐదు ఆ పేడలు పట్టు.
ఆ పేర్లు ఇవి మీరు తీసేసుకుని మేము పట్టుకున్నాం తర్వాత.
నా? నా.
తీసుకోండి.
రైట్. దీంతో నాకు అది పొడిది. నీ వాటా వస్తుంది.
అనే తప్పుకున్నా.
అరే నాన్న?
సరే.
అరే.
దాంట్లో వచ్చేయండి.
తీసుకోండి.
గురుగారు పెట్టారు.
నేను పెడతాను.
నువ్వు పట్టుకో. నేను మళ్ళీ తీసుకోకూడదు.
అది అవును, అది జ్ఞానం.
ఫోటో దిగు, ఫోటో దిగు.
మీ అమ్మాయి తినలేదు కారం కదూ.
ఇది కూడా పెట్టాను.
శుభలా, శుభలా, మీ అమ్మాయి వెనక్కి వెళ్ళిపోయావా?
రేవంత్ రెడ్డికి పంపితే అడిగారండి దాన్ని.
ఆ,
ఇవ్వలేదండి. చాలా పెద్ద రెడ్డికి అడిగారు.
అది మన ఊళ్ళో ఉండాలి.
వస్తాయి ఫోటో.
మన దిష్టి తగులుద్దాన్ని, శ్రవణ దిష్టి తగులు. నా వెళ్తావరా మరి నాన్న? ఆ? బంగారు తల్లి, ఓకేనా? నువ్వు బంగారు తల్లి నాన్న.
అది.